అన్నం తిన్నా 2 రోజులు.
నేనే వేసా.
బా నోటికి ఎంత బాగుందో
టెంక ణాదిత్య కవిరాజ శిఖామణి నన్నెచోడిని కుమార సంభవ కావ్యం
నేనే వేసాను. ప్రసాదం ప్రసాదం లాగా
మీతో
26వ భాగం 20-11-24.
అదే చెప్తున్నా. ఏదో నిలబడ్డారు అందరూ.
పార్వతి యొక్క మన్మథ అవస్థని
రిటైన్ చేసి పెట్టారు.
అది ఇంకాస్త పాకం రావాలి, ఇంకా పాకం రావాలి.
చూశారు, శైత్యోపచారాలన్నీ చేశారు
రావాలి దగ్గరికి
చెలికత్తెలంతా. ఈ విషయాన్ని ఏమైనా సరే హిమవంతుడి తండ్రికి తెలియపరచాలి అని చెలికత్తెలు ఒక నిర్ణయానికి వచ్చారు.
కదా వండుకుంది.
అని అనేక ప్రకారముల బుజ్జగించుతున్న కోమలికి విరహతాపమతి క్రాంతం అవటం గది భయస్థలై
10:30 దాకా చెట్టు
అది నేను ఇంకా
అది మన చేతం తెగదింతయు హిమవంతుని కెరింగింపవలయునని సరి పర్వతాధీశ్వరుంగని తద్వృత్తాంతంబు విన్నపంబు చేసి వెండియు ఇట్లని అనేక విధాలుగా అనునయిస్తుండగే పార్వతికి విరహతాపం పెరుగుతోంది కానీ తగ్గట్ల.
మనకు ఆ సమస్య అర్థమవుతుంది. ఆనందంగా బాగా
అది వీళ్ళు కొంచెం భయపడ్డారు, ఇది మనం చేసే పని కాదు, ఇంత కూడా ఈ జరిగిన విషయమంతా హిమవంతుడికి తెలియచెయ్యాలి అని వెళ్ళి పర్వతరాజు ఆ వృత్తాంతం విన్నవించి ఇలా అన్నారు. మనసిజుడా వినాసవతి మానధనం బెడదూర కొన్న సూరకొన్న కరందున కుటిలాలక జతుడయ్యే తుమ్మెద రంగ విభాతి తీగలానవ కిరణాళి రాజు చిరునవ్వు వెలుంగు శతాబ్జములు నిలోకలరుచు ఉత్పలలు మగుడ కైకొని ఎందమ యత్సువారిని. మన్మధుడు ఆ సౌందర్యవతి మానసమనేటువంటి ధనాన్ని కొల్లగొట్టారు. ఆ సందడిలో తమ పాచికలు పారగా తమ ముద్ర కనపడగ తుమ్మెదరు ఆమె వంకర ముంగురుల కాంతుల తీగ ఆమె శరీర కాంతుని చంద్రుడు ముఖ కిరణ రాజీని తెల్ల తామరు చిరునగవు వెలుగుల కలువలు చూపుల కాంతులను అవి లాగేసుకున్నాయి తిరిగి ఆమె మద్యం బావు. మనసిజుడా విలాసవతి మానధనంబు ఎడసూరగొన్న క్రందున కుటిలాలక జుతల తుమ్మెదలు అంగ విభాతి తీగల నవ కిరణాళి రాజు చిరునవ్వు వెలుంగు శతాబ్జములు విలోకన రుచులుత్పలలు మగుడ కైకొని ఎంతమ అచ్చువారినన్.
మనం చేసుకోవచ్చు, మనం చేసుకోవడం పలహారం అంటున్నాను.
మన్మధుడు ఆ సౌందర్యవతి మానసమనేటువంటి ధనాన్ని కొల్లగొట్టితే ఆ సందడిలో తమ పాచికలు పారగ తమ ముద్ర కనపడగ తుమ్మెదలు ఆమె వంకర ముంగురుల కాంతులు, తీగలు ఆమె శరీర కాంతిని, చంద్రుడు ముఖ కిరణ రాజిని, తెల్ల తామరుడు చిరునగవు వెలుగులను, కలువలు చూపుల కాంతులను తిరిగి తీసుకొన్నాయి.
తలకాయ పగలగొట్టు. నేను కొమ్మలు కొట్టించాను.
తనరు మృణాళముల్ ముదిరి తామర కామలు కర్కశంబులై తనయములైన భంగి ముదులాంగముల్ పులకాళి మారిని డొనయమ్ము పొక్కగొని దొక్కమొగి రోమము రోమము తప్పకుండా నాటిన క్రియ నుండు ఇంతి మెయ్యి తెక్కుని చిత్త వికార చేష్టలన్.
కొమ్మలు కొట్టించా. తలకాయ మళ్ళీ అడ్డం మళ్ళీ రెండు వస్తుంది, అదే చెప్తున్నా.
ఒప్పేటువంటి అంటే గొప్ప తామర తోళ్ళు ముదిరి తామర కాడలు కఠినాలై శుభం లేకపోయిన విధంగా పార్వతికి మనోవికారపు చేష్టలచే మెత్తని శరీరం గగుర్పాటు అతిశయించి మన్మధుడి అంబుల పొదిలోని బాణాలు ఒక్క పెట్టున వెంట్రుక వెంట్రుక తప్పకుండగా గుచ్చుకొన్నాయా అన్నట్టుగా బాధపడి ధారాగృహమున నుండిన నీరెంతయు ఇంకె కొల నీరులలో అంభూరుహ కదలీవన సహకారంబులు కలయ గూడుగ మరులు పోయన్. జలయంత్ర గృహంలో ఉన్న నీరెంత ఆమె ఆ ఒంటి వేడికి ఇంకిపోయి సరస్సులోని జలాలలోని తామర అరటులు తీయ మామిడి అంతటా కూడా వాడిపోయాయి, వత్తలైపోయి. సింహ విరహానలమునడెందము దరికొని మది మన్నున్న విభుని తాకును అని ఎచ్చెచ్చెర దాని ఆర్చుక్రియ నెద అరుణి విగళితాశ్రుధార తడుపుతునుండెన్. వియోగాగ్ని హృదయాన్ని మండించి అందులో ఉన్న ప్రియుని స్పృశిస్తుందేమో అని వేగంగా ఆ మంటలను ఆర్పే విధంగా పార్వతి తాను కార్చేటువంటి కన్నీటి ధార చేత వక్షాన్ని తడుపుతో రేలున్ పవలును మొగమున వ్రేలుచుపతి సాయకున్న వ్రేగునను లోదావలి వలనంతను అబ్బాలిక మొగమెత్త తల సభావనమయ్య.
అత్రి పగలు ముఖాన్ని వేలాడదీస్తూ ప్రియుడు విడవబడటం చేత వికారంతో భారంతో మనస్సులోని దాలిగుంట అయిన మన్మథ వ్యతిరేక వ్యధ చేత ఆ బాలముఖం పలుకు ఎత్తగా ఉత్సాహరహితంగా ఉన్నది. పరితాప సికి శిఖల్ తరిగొని పవన వనములు కార్చిచ్చులై కొని కాలుచుడు ఉడుకక పెడలు నిట్టూర్పులు జగముల ప్రళయానిలంబులై పర్వినగై బోర లోరన భోరన తొరగు కన్నీరు వారాశికి ఏరులై వెసగూడి పారుచుడు వగగూడి కడుగంది వందిన మైదీగ కప్పున దెసల చీకటుల కవియు ప్రాణవల్లభుడెడ ఉనికి ప్రాణమెడల పాయదింతయ చెప్పంగ వేయునేల ఈ సరోజాస్యపై విరహానలం తలప వినజూడగడు అద్భుతంబు దేవా.
వద్దంటే కూడా పాపమే. చేసిన పాపం చెప్తే పోతుంది.
సంతాపాగ్ని జ్వాలలు విజృంభించి వనంలో దావాగ్నులై వ్యాపించి కాలుతను మానకుండా పయల్వడలే నిట్టూర్పు లోకంలో ప్రళయకాల వాయువులై వ్యాపించి పైకి లేస్త భూర్మని ప్రవహించే కన్నీరు సముద్రానికి నదులై వేగంగా కూడి ప్రవహిస్తుంది.
పాయి రావట్లేదు. అసలు పాయలు వస్తున్నాయి. ఈ జడ ఇటు పోతుంది, ఆ జడ అటు పోతుంది.
చింతతో కూడి మిక్కిలి దుఃఖం చేత వాడిపోయిన దేహల నలుపుచే దిక్కులలో చీకటలను ఆక్రమిస్తా.
అదే నాలుగు గంటలు కూడా కష్టమే.
ప్రభువు, ఇన్ని మాటలు ఎందుకండి? ప్రాణప్రియుడు హృదయంలో ఉండటం చేత ప్రాణం శరీరం నుండి పోదు అంతే.
గట్టిగా దించారనుకోండి నొప్పి ముట్టి ఆ పిలక దాని కింద పడిందంటే
ఆ పద్మముఖిపై వియోగాగ్ని తలప విన చూడ చాలా భయంగా బాధగా ఆశ్చర్యకరంగా ఉంది. అనిడ విని హిమవంతుడు అదిరిపడి మేనకా సహితం వతి సంభ్రమంబున చనుదెంచుతూ ఇట పార్వతీయును. చెలులు చెప్పగా విని హిమవంతుడు ఉలిక్కిపడ్డ. మేనకతో కూడా వేగంగా వచ్చే అక్కడికి పార్వతి. తర్వాత ఏం జరుగుతుంది? జగదారాజ్యున సాధ్యు సాధ్యు విమలాచారు మహోదారు పర్వగు సర్వేసు నవీసు ఈసు సుగుణావాసుం జగత్రాణు తత్త్రిగుణాతీత్ అజాతు జాతు వృషవర్ధిష్ణున్ క్రియాజిష్ణు లోక గురున్ దృశ్యు అవశ్యు వశ్యు వివిధాకల్పున్ సుజల్పున్ మహిన్.
అమ్మాయిలు 4 రోజులు ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే పండిస్తే కడతామన్నాడు.
జగత్తు చేత ఆరాధింపతగినవాడు, అసాధ్యుడు, సాధ్యుడు, విమలమైన నడవడిక గలవాడు, గొప్పవాడు, అన్నిటా ఉండేవాడు, అన్నిటికీ ప్రభువైనవాడు, తనకు ప్రభువు లేకడు లేనివాడు, ప్రభువై అంటే ఇంకొక ప్రభువు తన మీద పెత్తనం లేనివాడు, సుగుణాలకు స్థానమైనవాడు, జగత్తుకు భయంకరుడు, సత్వరజస్తమో గుణాలను అతిక్రమించేవాడు, పుట్టుకలేనివాడు, పుట్టినవాడు, ధర్మం చేత వృద్ధి పొందేవాడు, సనులలో
బుక్ చేయకపోతే అది అందుకే అక్కడ టీవీ వేసావు.
జయించే శీలం కలవాడు, లోకాలకు గురువైనవాడు, దర్శింపతగినవాడు, లోబడనివాడు. అలాగే
మరే
వివిధాలైన ఆభరణాలు కలవాడు, బాగా మాట్లాడేవాడు.
ఎలా కొనుక్కురావాలంటే
ఎవరు? జంగమమల్లి. సుజ్ఞామల తత్వ విద్యుజ్ఞు కళాభిజ్ఞు భారతీయ రమణ్
మార్గశిర మాసం సమస్త భవిస్తే
కావాలని
త్రిలోకజ్ఞు నయజ్ఞు సుధీనిధి అజ్ఞాన విముక్ సుచరితాభరణా అంకున్.
అలా ఉండయా మల్లికాంబ గారు మీరు వెళ్ళేదానికి?
సుజ్ఞానమనే నిర్మల తత్వాన్ని తెలిసినవాడు, కళలెరిగినవాడు, వాక్ప్రియుడు, త్రిలోకాలను ఎరిగినవాడు, నీతినెరిగినవాడు, మంచి తెలివికి నిధైనవాడు, అజ్ఞానం వల్ల విముక్తుడైనవాడు, సుచరిత ఆభరణుడని బిరుదు కలవాడు అయిన కృతిపతి జంగమ మల్లికార్జున దేవుడు. కరుణామిత్రునమిత్రుమిత్రుతలో నుతలోకజ్ఞు కళాభిజ్ఞు సాగర గంభీరు అదూరు దూరగతయాఘన్యున్ జగన్మాన్ భూసురవందాభ్యు వంశాభ్యు అభేజ్యు భేజ్యు సుమనస్సుద్ధున్ మనస్సుద్దు ఇత్తరిత శ్లోకు అకులోకు లోకు శివ సంసక్తున్ విముక్తున్ మహిన్.
పిలుస్తారు వెళ్ళగలరో వెళ్ళలేరు.
దయకు మిత్రుడైనవాడు, అమిత్రుడు, మిత్రుడు, పొగడబడిన లోకజ్ఞుడు, కళలనెరిగినవాడు, సముద్ర గంభీరుడు, దూరం కానివాడు, నైత్యానికి అన్వయింపబడినవాడు,
అది కాదండి, పెట్టేవారు కాదు,
అన్వయింపబడనివాడు, లోకానికి మాన్యుడైనవాడు, బ్రాహ్మణ వంశానికి ఆద్యుడైనవాడు, భేదింపనేరనివాడు, భేదింప తగినవాడు, సుఖ మంచి మనస్సు చేత పవిత్రుడైన వాడు, దేవతల చేత పవిత్రుడై మనసు చే శుద్ధుడైనవాడు, వ్యాపించిన కీర్తి గలవాడు, లోకాలు లేనివాడు, లోకాలు కలవాడు, శివునితో ఉన్నవాడు, విడవబడినవాడు అయిన కృతిపతి శ్రీ జంగమ మల్లికార్జున లోకాలోకన కీర్తి శ్రీకాంతాకాంత్ విబుధశేఖర్ దురితానోక కుఠారు సకల కళాకల్పాకల్పు మల్లికార్జున దేవ. చక్రవాళ వాళ పర్వతం వరకు వ్యాపించిన కీర్తి అని లక్ష్మికి భర్త అయినవాడు, దేవతలలో తలమానికమైనవాడు, పాపాలని చెట్లకు గొడ్డలి అయినవాడు, అన్ని కళలను ఆభరణాలు ఆభరణమైనవాడు అయినవ జంగమ మల్లికార్జున దేవుణ్ణి అమల పరమయోగాత్యత్ సంశుద్ధ చిత్తన్ కమల విశిక రమ్యాకార్ దుస్సంగ దూరన్ శమిత విషయు తత్వాసక్త్ సంసార ముక్తన్ శమదమ నియతాత్మన్ శాంతు వాక్శ్రీ సుఖాంతు నిర్మల ఉత్కృష్టాలైన యోగాని వశమైనవాడు, మిక్కిలి పవిత్రమైన మనస్సు కలవాడు, మన్మధుని ఆకారంలాగా రమ్యమైన ఆకారం కలవాడు, మనస్సంగానికి తన్వైనవాడు, శమించిన ఇంద్రియ వాంఛలు కలవాడు, భగవత్ ప్రతిపాదిక విషయాల ఆసక్తి కలవాడు, సంసార బంధం నుండి విడవబడినవాడు, శాంత ఇంద్రియ నిగ్రహం అనే వాటి చేత నియమింపబడినవాడు, శాంతుడు, వాక్ సంపద చేత బాగా మనోహరమైన కృతిపతి జంగమ మల్లికార్జున దేవుడు. శ్రీమజ్జంగమ మల్లికార్జున దేవ దివ్యపాద పంకజ భ్రమరాయమాణ కవిరాజశిఖామణి నన్న చోళదేవ ప్రణీతంబైన కుమార సంభవమన్ కథయందు పంచమాశ్వాస. దీని వ్యాఖ్యాత ప్రథమాశ్వాసాంత పద్యంలో ఇది శ్రీ జొన్నలగడ్డ వంశమౌళియౌ మృత్యుంజయాఖ్యుండు సమ్మద ముప్పార కుమార సంభవము శ్రీమన్నెన్నచోడాఖ్య విద్వదధీశోక్తం శాబ్దికార్థ వివిధ స్వారస్య తాత్పర్యములు చదురప్పన్ వచయించ్ మంచు వెలస సంజీవని వ్యాఖ్యయౌ. రేపు షష్ఠ ఆశ్వాసాన్ని ప్రారంభిద్దాం.